India sunrise difference.
కానీ నేను రికార్డ్ చేస్తున్నా.
919.
అంటే మబ్బుల 3 అవుతుంది. సో అండ్ వర్షం పడుతుంది యాక్చువల్గా మాకు. నిద్ర వస్తుంది సాయి.
బాగా
ఏమన్నా బాగా
బాగా
జాగారం చేస్తా అని చెప్పి పంటాండు.
Hello guys, happy Shivaratri to all. Shivaratri కాబట్టి అందరం టెంపుల్కి వెళ్తున్నాం. అండ్ నాకేమో ఫాస్టింగ్ ఉంది. ఈడెట్లా తింటుండో అందరి చేతులల్లో అందరు తింటూ నేను ఒక్కని మధ్యలో కూర్చొని ఫాస్టింగ్ ఉన్నా. నిన్నే ఇంట్రడ్యూస్ చేస్తున్నా సాయి అని. ఈయన సాయి మాజెట్టి స్కూల్ పోతాడు ఇక్కడ.
స్కూల్ కు పోడు ఎగ్గొట్టొచ్చిండు.
స్కూల్ బంద్ చేసుకొని టెంపుల్ కి వస్తుండు.
దేవభక్తి సార్, దేవభక్తి.
ఆయన పాటలు బాగా పాడతాడు. ఈరోజు రాత్రికి మాకు భజన చేసేది ఆయన్నే. ఇంట్రడక్షన్ ఏమన్నా సాంగ్ పాడతావా? శాంపుల్.
కింద మీద ఊపు, ఏమవుతున్న తోపు. అయిపోయింది.
That is song, not.
Dialogue రాదు, పాట.
శివుడి శిరస్సుపై గంగ
అది కార్తీక్ గానికి వచ్చు. పాడరా పాడరా.
పాపావు.
పాడుతొస్తుందిరా. ఓన్లీ అవే వాడు. స్టార్ట్. ఆగండి అందరు సైలెన్స్. కార్తీక్ గారు పాట పాడు.
శిరస్సులో గంగా భవాని టననననన రాదు మావా.
ఇంటికి వెనక పాడదాం అది.
ఇంటికి వెనక పాడదాం.
అరే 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 అరే.
హలో, లైట్ 12 తర్వాత కళ్ళద్దాలు పెట్టుకోకూడదు ప్రామిస్ చేసగా. ఎందుకు పెట్టుకున్నా?
నైట్
లైట్ పట్టుకుంటే గుడ్లు కట్టే వాళ్ళ తెలియదా?
చీకటి అయిపోయింది.
మోడల్ పోతే మోడల్ మోడల్
మోడల్ బోల్తే
ఆ రోజు నేను చెప్తున్నా కదా, మా హేమంత్ అన్న లేడు, లేకపోతే మొత్తం వ్లాగ్ చేసి పెడుతుండే నేను.
ఏ రోజు అన్నా?
ఆ రోజు మా
స్టంటా?
మోడల్ బెళ్తే మోడల్ సిద్దిపేట మోడల్ అంటారా బాబు?
మామూలు కాదు.
మోడల్ గిరా బొరానన్నాం బొరాన్.
ఓకే, అండ్ టెంపుల్ పోయినాక టెంపుల్ అంతా చూపిస్తాం. And will back soon.
We'll be back soon.
చూద్దాం.
ఏయ్.
Parashakti temple. And వర్షం పడుతుంది యాక్చువల్గా మాకు. I show you the
India, yesterday is a Shivaratri. For us, today is a Shivaratri. Is that okay if we do it?
India sunrise difference. Here America sunrise difference. So there will be little will be change that way. So Shivaratri, where are you do your stay, that will be so that day will be Shivaratri. That this is
Okay. Thank you so much.
అన్న చెప్పు తీయాలి కదన్నా. What is this అన్న? అయ్యో.
సరే.
మోడల్.
రికార్డ్ చేస్తున్నా.
మోడల్. ఓకే.
సో ఇప్పుడే దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. సో మా ట్రావెలింగ్లో బోర్డు కొట్టకుండా మన సాయి మాజేతిని కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం. సో ఏం క్వశ్చన్ అడుగుదాం అంటే, ఇలా శివరాత్రి కదా సాయి, శివరాత్రి ఎందుకు చేసుకుంటున్నాం?
శివరాత్రి కాబట్టి.
కొడతారు వాళ్ళందరూ వచ్చి.
తెలీదు.
మళ్ళీ ఏం తెలుసు, స్కూల్ పోతుండే.
ఎప్పుడు శివుడు మన హ్యూమన్ టైప్ లో కనిపిస్తాడు, బట్ శివరాత్రికి లింగ రూపంలో ఉంటాడు కాబట్టి శివరాత్రి జరుపుకుంటాం మనం.
ఓకే చెప్పు, ఇప్పుడు ఏం చెప్పింది చెప్పి మీ అక్క?
నాకు తెలియదండి.
ఏం చదువుతున్నావు?
మొత్తం ఫ్లాప్
10th class పీక్తుంది.
10th కాదు, 12th.
12th? Sorry sorry.
అంటే పెట్టు, క్వశ్చన్స్ అడుగు, నాకు తెలిస్తే చెప్తా.
డాక్టర్ ఇంగ్లీష్ వాళ్ళు ఏం చెప్తారు కదా.
ఇచ్చేసాయి.
ఓకే, ఇంకా నీకేమైనా క్వశ్చన్స్ అడగాలంటే అడుగు.
ఇది కార్ స్టార్ట్ స్టార్ట్ చేయాలి యాక్చువల్లీ.
నేను నిన్న
పోదాం.
ఏం తిన్నావు?
అడ్డమైన కాకుండా కొంచెం మంచి.
ఇప్పుడు ఏ సినిమా పోదని చెప్పు.
తెలీదు.
అంటే ఉన్నది.
ఎంత లాగ్ అవుతుంది, స్కిప్ తప్ప ఏముండదు.
అది ఉంటది, skip తప్ప ఏమి ఉండదు.
It's okay, it's okay, it's okay.
But matter చాలా ఉంటది.
తర్వాత శివుడి దగ్గరికి వెళ్తే,
ఓకే, మళ్ళీ ఒకసారి
మ్యాటర్ ఉంటది కానీ మ్యాటర్లో ఏమి ఉండదు.
తర్వాత శివుడి దగ్గరికి
ఆ ఎక్స్ప్రెషన్ ఏంది అసలుకి?
అంటే చెప్తున్నా కదా, ఆడియన్స్ కదా వీళ్ళు
అమ్మో భయపడతారు.
భయపడతారా?
Hi guys, good morning.
తీరా
And he sleeping in the back. జాగారం చేస్తా అని చెప్పి పంటాండు.
నిద్ర వస్తుంది నైట్, మళ్ళీ
అరే అడాప్టెడ్ వన్,
ఇంక ఇదే పని నాకు ఈ రోజు.
నిద్రపోదు.
అరే కీ మర్చిపోయాను రా, సాయన దగ్గర కీ ఉంది, కీ మనం.
ఏం కాదు.
జాగారం జాగారం అన్నాడు, పొద్దున్న నుంచి నిద్రపోతాడు.
Hello guys, and we're back again. And present ఇప్పుడు మాకు మార్నింగ్ 3 o'clock అవుతుంది, అంటే మబ్బుల 3 అవుతుంది. సో నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము ఇక్కడే. సో వాళ్ళ ఇంట్లో అభిషేకం చేస్తుర్రు, అంటే మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసిర్రు. సో వాళ్ళ ఇంట్లో అభిషేకం చేస్తుర్రు. సో అదంతా మీకు చూపిస్తా ఎట్లా చేస్తుర్రు వాళ్ళంతా.
హలో అన్న, అందరికీ happy Shivaratri.
Thank you, thank you.
First అయితే దీపారాధన చేయాలి, అందుకే ఒత్తులు తయారు చేస్తాను.
అచ్చా అచ్చా, కంటిన్యూ. సో ఫైనల్లీ మా శివరాత్రి ఇట్లా జరిగింది. సో అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ శివరాత్రి. అండ్ ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కింద బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా పక్క కొట్టండి. Bye bye.